Hello friends, welcome back to my channel. మనకైతే కర్నూలు నుంచి చాలా రోజుల తర్వాత బల్క్ ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇదైతే సౌమ్య ఆర్డర్ పెట్టింది. ఇవన్నీ కూడా నేను అంటే రీసెంట్గా చేసిన వాటిల్లో నుంచే సెలెక్ట్ చేసుకుంది. బట్ ఇవన్నీ అయితే మళ్ళీ మీతో షేర్ చేసుకుందామని కలర్ కాంబినేషన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. నేను ఏమేం చేశాను అంటే కొన్ని కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి ఇందులో ఇంక్లూడ్ చేసినవి. సో డెఫినెట్గా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అన్నీ వన్ బై వన్ చూపించేస్తాను వీడియోలో, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ అయితే కొత్తదే ఇంట్రడ్యూస్ చేస్తున్నా, 2 లేయర్స్ది. నేను ఇంతవరకు ఛానల్లో కూడా మేకింగ్ చూపించలేదు. అది వైట్ స్టోన్స్తో చేశాను. అండ్ ఇది పికాక్ది బ్లాక్ బీడ్స్తో చేశానండి. 2 ఆర్డర్ చేసింది. సో ఇలా కొన్ని కొన్ని కొత్తవి, కొన్ని పాతవి అలా కస్టమైజ్ చేసి ఇచ్చాను. ఇవైతే స్టోన్ బాల్స్తో పింక్ కలరు పెద్ద లక్ష్మీదేవి పెండెంట్స్ అండి. చూసారు కదా, ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా నేను మీకు నచ్చిన కలర్స్తో కస్టమైజేషన్ అయితే చేసి ఇస్తానండి. సో ఇవే కాదు, బీడ్స్ కలెక్షన్ మన దగ్గర మోనాలిసా బీడ్స్, ఆనెక్స్ బీడ్స్ అనే అలా అన్ని రకాలతో కూడా ఉంటాయండి. బట్ ఏంటంటే ఎక్కడెక్కడివో లాకెట్స్ తెచ్చి పెట్టి సేమ్ కావాలి అంటే కుదరదండి. లాకెట్స్ అనేవి ఎవరి దగ్గర వాళ్ళయే. కస్టమైజేషన్ అంటే ఓన్లీ బీడ్స్ వరకు మాత్రమే మేము చేయగలము. సో మన దగ్గర ఉన్న లాకెట్స్తో కావాలి అనుకుంటే సేమ్ కస్టమైజేషన్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. సో ఇవి చూసారు కదా, స్మాల్ లక్ష్మీదేవి పెండెంట్స్ అంటే సిట్టింగ్ పొజిషన్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఇన్విజిబుల్ చైన్స్ అనేవి. సో మనకు బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తున్నాయి బల్క్ ఆర్డర్స్ అనేవి. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, మీకు నచ్చిన మోడల్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీడియో తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు ఇంకా ముందు ముందు వచ్చిన బల్క్ ఆర్డర్స్వి కూడా నేమ్ కింద, ఛానల్ నేమ్ కింద లింక్ అయితే ఇస్తాను. ఫుల్ వీడియోస్ కూడా చూసేయండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కొన్ని కొన్ని అయితే ఫాస్ట్ మూవింగ్ అండి, డాలర్స్ అనేవి తర్వాత ఉండవు, ఇప్పుడు ఉన్నవి తర్వాత ఉండవు. సో ఎప్పుడే అవైలబిలిటీని బట్టి అప్పుడైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Bye bye.